నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద సేలుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఐదు రూపాయల తొంభై పైసల వద్ద సేలుతూ ఉంటే, పది గ్రాములు తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల ఐదు వందల తొంభై రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఐదు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ఇరవై మూడు దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై రెండు దినార్ల నూట యాభై ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు అవుతుంది. పది గ్రాములు అరవై మూడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఆరు వందల ముప్పై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.